ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చుందాం. సో లైవ్లో చూస్తున్నాం, మీ అందరికి కూడా ప్రేమపూర్వకంగా లైవ్లోకి ఆహ్వానిస్తూ ఉన్నామండి. దేవుడు మరొక రోజు మరొక ఉదయము దేవుడు మనకు అనుగ్రహించి ఈ రెండో రోజు కూడా అద్భుతంగా మనతో మాట్లాడడానికి ప్రభు ఇష్టపడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? దేవునికి మహిమ కలుగును గాక. సో నిన్న దేవుడు ఒక అమూల్యమైన కోణము ద్వారా మనందరితో మాట్లాడారు. సో ఏం నేర్చుకున్నాం నిన్న? ఉపవాస ప్రార్థన యొక్క ఉపయోగాలు మనం నేర్చుకున్నాం కదండి. 4 కోణాల్లో ప్రభు మనతో మాట్లాడారు. ఉపవాస ప్రార్థన అంటే ఏంటి, అసలు ఎలా ఆచరించాలి, ఆచరించడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, అలాగే ఉపవాస ప్రార్థన గురించి పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది, ఇలా 4 అంశాలను దేవుడు మనందరితో మాట్లాడారు. ఈ రెండవ దినమున మొదటి సెక్షన్లో దేవుడు ఉపవాస ప్రార్థన విజయాలను గురించి మనతో మాట్లాడబోతున్నారు. దేవునికి స్తోత్రం. నిన్న ఉపవాస ప్రార్థన ఉపయోగాలు, ఈరోజు వాక్యం ఒక అంశం ఏంటంటే ఉపవాస ప్రార్థన విజయాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉపవాసం అనే మాట చాలా చోట్ల మనం చూస్తాం, నిన్న కూడా ధ్యానించినట్లు. అయితే ఎక్కడ మొట్టమొదట బైబిల్లో ఉపవాసం చేశారు? బైబిల్ గ్రంథంలో మొట్టమొదట ఎవరు ఉపవాసం చేశారు, దేన్ని బట్టి ఉపవాసం చేశారు, అయితే వారికి వచ్చిన ఫలం ఏంటి అనే విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దాం. దేవుడికి స్తోత్రం. ఉపవాసం అనగానే మనము బైబిల్ గ్రంథంలో మోషే మెయిన్ మెయిన్ క్యారెక్టర్స్ మనకు గుర్తుంటాయి కదండి. యేసుక్రీస్తు ప్రభు అని, దానియేలు అని, వీళ్ళందరి పేర్లు వస్తాయి. కానీ వీళ్ళందరికంటే ముందు కొంతమంది ఉపవాస ప్రార్థన ప్రారంభించారు. వాళ్ళు ఎవరో, వాళ్ళు ఎక్కడున్నారో ఇవన్నీ కూడా మనం ఈరోజు ధ్యానం చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉపవాసం అనే మాట మొట్టమొదట న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తామండి. ఎక్కడట? న్యాయాధిపతుల గ్రంథం. ప్రార్థన అనే మాట మనం ఆదికాండంలో చూస్తాం, అవునా? 3వ అధ్యాయంలో ఫస్ట్ వారు ప్రార్థన యేసునామను ప్రారంభించడం అనేది మనం ఆదికాండంలో చూస్తాం. అయితే ఉపవాసం అనేది మొట్టమొదట మనం న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తాం. అసలు వాళ్ళు ఎందుకు ఉపవాసం ఉండాల్సి వచ్చింది? ఎవరు? న్యాయాధిపతుల్లో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలు ఎందుకు వారు ఉపవాసం చేయాల్సి వచ్చింది అని అంటే, నా వైపు చూస్తే మాటలు వినండి, నోట్ చేసుకున్నారా? రైట్. చూడండి, ఒకరోజు ఒక లేవీయుడు ఒక రాత్రిపూట ప్రయాణమై ఊరికి బయలుదేరాడు. సో ఇప్పట్లాగా వెహికల్స్ అవి ఉండవు కదా, నడకే కదా అప్పట్లో. సో వాళ్ళు బయలుదేరారు వాళ్ళ ఊరికి వెళ్ళడానికి. అంటే మేబీ రిలేషన్ ఇంటికో ఎక్కడికో వెళ్ళి వాళ్ళ సొంత ఇంటికి వెళ్ళటానికి ప్రయాణమై వెళ్తుంటే రాత్రి అయిపోయింది. సో ఊరికి వెళ్ళలేదు ఇంకా. సో రాత్రి అయిపోయింది కాబట్టి అప్పట్లో ఏం చేసేవారండి, ఎక్కడ ఏ ఊర్లో రాత్రి అయితే ఆ ఊర్లో ఉండి ఎవరొకరింట్లో, లేదంటే ఎవరు చేర్చుకోకపోతే సో సత్రాలు కట్టేవారు. సత్రాలు అంటే మీకు ఐడియా ఉంది కదా, ఊరి బయట. సో అక్కడ వాళ్ళు స్టే తీసుకొని ఎర్లీ మార్నింగ్ పొద్దునే లేచి వారు ఊరికి బయలుదేరేవారు. సరే, అలాగే వీళ్ళు ఈ లేవీడు వాళ్ళ భార్యను తీసుకొని ఒక ఊరికి ప్రయాణం అవుతూ ఉంటే ఏం జరిగింది, రాత్రి అయిపోయింది. సరే అని చెప్పి దారిలో బెన్యామీయ గోత్రం వారింట్లో వారు రాత్రి ఉన్నారు. సరే అని వాళ్ళని అడిగినప్పుడు బెన్యామీను ఊరు పేరు బెన్యామీను, అక్కడుండే వాళ్ళందరూ కూడా బెన్యామీను గోత్రం వాళ్ళే ఉంటారు. సో ఆ ఊరి పొలిమేర దగ్గరకు రాగానే ఒక ఇల్లు కనిపించింది. అక్కడ వారిని అడిగారయ్యా రాత్రి అయిపోయింది కదా, సో మేము ఇక్కడ ఉండి రేపు పొద్దున వెళ్ళాలనుకుంటున్నామంటే సరే అని వాళ్ళు స్టే ఇవ్వడం జరిగింది. అక్కడ ఉన్నారు. ఈ విషయాన్ని ఆ బెన్యామీను ఊర్లో ఉన్న యవ్వనస్తులకు తెలిసింది. ఏమని, ఎవరో లేవీడంట తన భార్యను తీసుకొని ఊరి చివర్లో స్టార్టింగ్ ఇల్లున్న వాళ్ళ ఇంట్లో తలదాచుకున్నారంట అని చెప్పేసి యవ్వనస్తులు ఒక మూకగా ఒక 10-20 మందో కలిసి ఆ ఇంటిని దాడి చేశారు, చుట్టుముట్టారు. ఆ స్టే ఇచ్చిన వారిని, ఎవరైతే ఆశ్రయం ఇచ్చారో వారిని పిలుస్తున్నారు గట్టి గట్టిగా. ఏమని, నువ్వు ఒక కుటుంబానికి మీరు ఆశ్రయం ఇచ్చారు కదా, ఆ కుటుంబాన్ని బయటికి పంపండి, వారు మాకు కావాలి అన్నట్లుగా పెద్ద పెద్దగా కేకలేస్తూ ఉంటే కుటుంబం వాళ్ళు ఇంకేం చేస్తారు, భయపడి వాళ్ళు బయటకు వచ్చారు. బయటకు వచ్చినప్పుడు ఆ స్త్రీని ఇష్టానుసారంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే తన భర్త ఆ లేవీడు బాధతో వేడుకుంటున్నాడు, దయచేసి నా భార్య అలాంటిది కాదండి, మీరు అలా చేయటానికి వీల్లేదు అని చెప్పి బ్రతిమలాడుకుంటాడు, వేదన పడతాడు. కానీ వాళ్ళు ఊరుకోకుండా ఆ స్త్రీని తీసుకెళ్ళి వాళ్ళ ఇష్టం వచ్చినట్టుగా అత్యాచారము చేసి చివరికి ఏం చేస్తారంటే ఘోరంగా ఆ స్త్రీని చంపేస్తారు. హల్లెలూయా. ఈ బెన్యామీను గోత్రం వాళ్ళు. అయితే తెల్లారేసరికి శవంగా మారిపోయింది భార్య. ఇక ఆ భర్త పిచ్చివాడ ఏడుస్తాడు. ఎలా ఉంటుందండి, ఊరిగాను ఊరు, ప్రజలు తెలీదు, ఘోరమైన పరిస్థితి. పిచ్చి పట్టినట్టు ఏడ్చి ఇంకేం చేస్తాడు, ఇక చివరికి క్రూరుడిగా కదండి. కొంతమంది ఏమైపోతారు, బాధపడి బాధపడి క్రూరత్వంలోకి వెళ్ళిపోతారు. సైకో అంటారు మన భాషలో, సైకోగా మారిపోతారు అంటారు కదా. సో ఒకలాంటి మొత్తం ఒక రోషము తెచ్చుకొని నాకు జరిగిన ఈ అన్యాయానికి న్యాయము తీర్చాలి. ఎవరు తీర్చాలా? మిగతా గోత్రం వాళ్ళు. ఇజ్రాయెల్ ఎన్ని గోత్రాలు? 12 గోత్రాలు కదా. సో వీళ్ళు బెన్యామీను, వీళ్ళు ఇస్రాయేల్ గోత్రం ఒకటైతే బెన్యామీను గోత్రము వీళ్ళని ఆఘాత్యం చేసింది. ఈ మిగతా 11 గోత్రాల వాళ్ళు మాకు ఏం చేయాలా, న్యాయం చేయాలి అనేసి ఇంకేం చేస్తున్నాడట, మిగతా ఇస్రాయేల్ గోత్రం వాళ్ళకి మాట పంపించాడు. అతను వెళ్ళలేక ఎలా పంపించాడు అని అంటే, తన భార్యని, చచ్చిపోయిన భార్యని ఏం చేశాడంటే 12 ముక్కలు చేశాడంట. ఎన్ని ముక్కలు? 12 ముక్కలు చేసి, ఎంత ఘోరమో చూడండి, ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క ముక్క పంపించాడు. పంపించి, ఇదిగో నా భార్య ఈ స్థితికి గల కారణము ఈ బెన్యామీను గోత్రము, నాకు న్యాయం కావాలి అని ఒక్కొక్క గోత్రానికి ఆమెను 12 ముక్కలు చేసి ఒక్కొక్క గోత్రానికి పంపించాడు, నాకు న్యాయం తీర్చండి అని. ఆ యొక్క ఆమె అవయవాల్ని ముక్కలుగా పంపించారు కదా, అవి చూసినప్పుడు మిగతా గోత్రం వాళ్ళు అన్నారు, ఇజ్రాయెల్ గోత్రం వాళ్ళందరూ మౌనంగా ఉంటే ఈ బెన్యామీను గోత్రం వాళ్ళు ఎవరు, ఈ యవ్వనస్తుల మూక ఉన్నారు చూసి ఆ ఊరి వాళ్ళు, అయ్యో ఇంత ఘోరం జరిగిందా అని అనక ఏమంటున్నారు, మా వాళ్ళని వాళ్ళు ఆయన ఏమన్నాడంటే, మీ ఎవరైతే మీరు అందరూ వద్దు నాకు, ఎవరైతే నా భార్యని ఇది చేశారో వాళ్ళు నాకు అప్పగించండి అని పంపిస్తే వాళ్ళ ఆ ఊరి వాళ్ళందరూ ఒకటైపోయి మేము పంపము, ఆ యవ్వనస్తులు మీకు పట్టించము. ఆయన అర్ధరాత్రి పూట నిన్నెవడు రమ్మన్నాడు మా ఊరికి, నిన్నెవరు ఆగమన్నారు ఇక్కడ అన్నట్లుగా అసలే బాధలో ఉన్నవాడిని ఇంకా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. నిన్నెవడు రమ్మన్నారు మా ఊరికి, మా పిల్లల్ని మేము అప్పగించము అన్నట్లుగా వాళ్ళ తప్పును వాళ్ళు ఏం చేసుకుంటున్నారు, సమర్థించుకుంటున్నారు. అయితే మిగతా 10 గోత్రాల వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఏం చేశారంటే, సరే మనమందరము కలిసి ఆ గోత్రం మీదకి యుద్ధానికి వెళదాం, వారికి బుద్ధి చెప్దాం అని ఈయన బాధను బట్టి ఈయన గోత్రం వాళ్ళు మిగతా 10 యూదా గోత్రము, షిమ్యోను గోత్రం, వీళ్ళందరూ ఒక 10 11 గోత్రాలు కలిసి వాళ్ళ మీదకి ఏం చేశారంటే మాట్లాడుకొని బెన్యామీను వారికి వారి ఊరి మీదకి యుద్ధానికి వెళ్ళారు. ఇది న్యాయమా అన్యాయమా? వింటున్నారా? అర్థమవుతుందా? న్యాయమా అన్యాయమా? న్యాయమే కదా. ఫస్ట్ వాళ్ళు ఏమన్నారు, వాళ్ళు ఎవరో చేశారో వాళ్ళని పంపించండి అంటే వీళ్ళు ఏమన్నారు, పంపలా. కాబట్టి వీళ్ళందరూ యుద్ధానికి వెళ్ళడం న్యాయమే కదా. అయితే చూడండి, మొదట ఆ మనుషుల్ని అప్పగించంటే అప్పగించుకోలేదు కాబట్టి యుద్ధానికి వెళ్ళారు, అది న్యాయమే, రైట్? అయితే చూడండి, వీరు న్యాయము పట్టుకొని వారి మీదకి యుద్ధానికి వెళితే అక్కడ జరిగిన ఘోరమైన పరిస్థితి ఏంటో తెలుసా అండి? ఒక్క గోత్రము చేతిలో 11 గోత్రాల ప్రజలు దారుణంగా ఓడిపోయారు. ఏమయ్యారు? ఓడిపోయారు. న్యాయము వారి పక్క ఉన్నప్పటికీ పరిస్థితి ఏమైందండి? ఓడిపోయింది. హల్లెలూయా. సంగమా దేవుని బిడ్డలారా చూడండి, కొన్నిసార్లు అన్యాయము చేతిలో న్యాయం ఓడిపోతే, అవునా కాదా? హల్లెలూయా. నీ వైపు న్యాయం ఉన్నా, నువ్వంతా నిజమే చెబుతున్నా, కొన్నిసార్లు నీ న్యాయము ఓడిపోద్ది. ఇక్కడ అదే జరుగుతూ ఉంది. అన్యాయము చేసేవాడు గెలుస్తున్నాడు, న్యాయము చేసేవాడు ఏమయ్యాడంట? ఓడిపోయాడు. ఇక్కడ వీళ్ళు గెలిచారు కాబట్టి ప్రజలు ఏమనుకుంటారు? సమాజము వాడు అన్యాయం చేసినా గెలిచాడు అనుకోండి, సమాజం ఏమనుకుంటారు? వీడిదే న్యాయం కాబట్టి దేవుడు వాడినే గెలిపించారు. చుట్టూ వరకు ఏం తెలీదు సమాజానికి. అక్కడ జరుగుతున్న పరిస్థితిని బట్టి వాడు నిజంగా న్యాయవంతుడిగా ప్రవర్తించాడు కాబట్టి వాడికి దేవుడు ఏం చేశాడు? న్యాయం చేశాడు. వాస్తవానికి వాడు అన్యాయం ప్రవర్తిస్తున్నాడు, కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు? వాడు న్యాయం చేశాడు కాబట్టి దేవుడు వాడిని గెలిపించాడు. అవునా? అదే పరిస్థితి ఈ న్యాయాధిపతుల గ్రంథంలో జరుగుతూ ఉంది. సరే అని చెప్పి ఫస్ట్ టైం యుద్ధానికి వెళ్తే 22,000 మంది చచ్చిపోయారు. మరలా ఇంటికి వచ్చారు, 2 రోజులు ఆగారు. మరలా యుద్ధానికి వెళితే మరలా ఈసారి 18,000 మంది చచ్చిపోయారు. చూడండి, మొత్తం ఎంతమంది? 22,000, 18,000, 40,000 మంది న్యాయవస్తులు అన్యాయము చేతిలో న్యాయము ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావట్లా. న్యాయమైన పోరాటము చేస్తున్న వారు ఓడిపోతున్నారు. దిక్కుతోచిన పరిస్థితుల్లో అందరూ కూర్చొని ఇక మనము చెయ్యాల్సింది ప్రార్థన కాదు, ఏం చేద్దాం? ఉపవాస ప్రార్థన చేద్దాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసి యుద్ధానికి వెళ్ళాము. అయితే ప్రార్థన చేసి యుద్ధానికి వెళితే ఏమయ్యారు? అన్యాయము చేతిలో ఓడిపోయారు, న్యాయం ఓడిపోయింది. ఇక ఇలా కాదని చెప్పి అందరూ కూర్చొని ఇక మనము ఈ ప్రార్థన ద్వారా ఓడిపోయాము కదా, ఇక మనము చేయాల్సింది ఉపవాస ప్రార్థన. హల్లెలూయా. ఉపవాస ప్రార్థనట ఆ న్యాయాధిపతుల గ్రంథము 20వ అధ్యాయం 26వ వచనం కనుక మీరు చదివితే ఒకసారి ఓపెన్ చేద్దాం. ఈ స్టోరీ అంతా కూడా 19వ అధ్యాయంలో ఉంటుంది. న్యాయాధిపతుల గ్రంథం మీరు చదవండి తర్వాత చూడండి. అక్కడ 26వ వచనము నేను చదువుతాను చూడండి. వీరందరూ కత్తిదూయువారు. అప్పుడు ఇశ్రాయేలులందరూ జనులందరూ పోయి బేతేలున ప్రవేశించి ఏడ్చుచు సాయంకాలం వరకు అక్కడ యెహోవా సన్నిధిన కూర్చుండి ఉపవాసముండి దహన బలులు సమాధాన బలులు యెహోవా సన్నిధిన అర్పించిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇక కాదు అని చెప్పి ఏం చేశారంట? బేతేలుకి వెళ్ళారంట. బేతేలు అనగా ఏంటంట? దేవుడి మందిరము అని అర్థం బేతేలు అంటే. హల్లెలూయా. బేతేలుకి వెళ్ళి దేవుడి మందిరానికి వెళ్ళి ఇక ఏం చేస్తున్నారట? దేవుడి సన్నిధిలో యథార్థముగా కూర్చొని ఉపవాస ప్రార్థన చేస్తున్నారట. దేవునికి స్తోత్రం.
ఈరోజు సంగమా దేవుని బిడ్డలారా, లైవ్లో ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు నీ పరిస్థితిని బట్టి, నీ స్థితిగతిని బట్టి, నీకున్న వేదనను బట్టి, నీకున్న ఆ ప్రతికూల పరిస్థితిని బట్టి, నిన్ను తరుముతున్న విధానాన్ని బట్టి, నీ రోగాన్ని బట్టి ఇప్పటి వరకు నువ్వు ప్రార్థన చేస్తే నీకు ఫలితం రాలేదేమో. లేకపోతే ఇప్పటి వరకు అయ్యో నేను ఉపవాసము, లేకపోతే ప్రార్థన చేస్తున్నాను, రెగ్యులర్గా దేవుడు మందిరానికి వస్తున్నాను, పరిచర్యలో పాలిభాగస్తులు అవుతున్నాను, అయినప్పటికీ నాకు విడుదల రాలేదన్నట్లుగా నీ పరిస్థితి ఉంటే నా ప్రభు అంటున్నాడు, ఇదిగో ప్రార్థన చేసావు కదా, నీకు ప్రతిఫలం రాలేదా? అయితే ఈరోజు నువ్వు ఉపవాసం ఉండి నా మందిరానికి వచ్చావు కదా, ఖచ్చితంగా నీ ఉపవాస ప్రార్థనకు తగిన ప్రతిఫలము నీకు నేను అనుగ్రహిస్తాను అని ఈరోజు మనతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఉపవాస ప్రార్థన ద్వారా నువ్వు చెయ్యలేని కార్యాలు, నువ్వు పొందలేని కార్యాలు ఉపవాస ప్రార్థన ద్వారా నువ్వు పొందగలవు. ఈరోజు ఎంతో మందిలో ఉండాల్సిన నిన్ను ఈరోజు ఎందుకు ప్రత్యేకంగా ఇక్కడ తీసుకొచ్చాడంటే, నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక, ఉద్దేశం కలిగి ఉన్న దేవుడు నీ ఉపవాస ప్రార్థన ద్వారా గొప్ప విజయం నీకు ఇవ్వాలని ఆయన ఈరోజు ఇక్కడికి నిన్ను తీసుకొచ్చాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు హైకోర్టు, ఇప్పుడు నార్మల్ కోర్టు ఉంటుంది, హైకోర్టు ఉంటుంది, సుప్రీంకోర్టు ఉంటుంది కదండి, అవునా కదా? ఇప్పుడు హైకోర్టు ఏమో మామూలు ప్రార్థన లాంటిది, ప్రార్థన హైకోర్టు లాంటిది. ఉపవాస ప్రార్థన ఏంటో తెలుసా? సుప్రీంకోర్టు లాంటిది. హల్లెలూయా. మీకు తెలుసో లేదో, ఒకవేళ నువ్వు హైకోర్టులో ఓడిపోయినా సుప్రీంకోర్టులో కూడా ఒకవేళ బలవంతులుండి నిన్ను ఓడగొట్టినా సరే, ఉపవాస ప్రార్థన చేసినప్పుడు నువ్వు తప్పకుండా హైకోర్టులో గెలవకపోవచ్చు, సుప్రీంకోర్టులో నువ్వు గెలవకపోవచ్చు, కానీ ఉపవాస ప్రార్థన నుండి నువ్వు చేసినప్పుడు ఈ ప్రార్థన ద్వారా దేవుడు నీకు గొప్ప విజయాన్ని ఆయన అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎస్, తప్పకుండా నీకు ఆయన సన్నిధిలో న్యాయం దొరికిద్ది. ఎందుకంటే ఆయన ఏ దేవుడండి? నీతి కలిగిన న్యాయాధిపతి. ఆయన అన్యాయస్తుడు కాదు. తన బిడ్డలని నిశ్చయముగా, ఒకవేళ ఆలస్యం అవుతుందేమో, లేట్ అవుతుందేమో కార్యము, కానీ ఖచ్చితంగా ఆయన అలక్ష్యము చేసే దేవుడు కాదు. ఈరోజు ఏ విషయంలో నువ్వు ఓడిపోయావో, లేకపోతే నీకు దక్కాల్సిన ప్రమోషన్ నీకు రాలేదేమో, నీకు రావాల్సిన ఇంక్రిమెంట్ నీకు రాకుండా నీ మీద అన్ని ఇష్టానుసారంగా మాట్లాడుకొని నీ ఆఫీస్లో ఇష్టానుసారంగా మాట్లాడుకుంటున్నారేమో, నీకు దక్కాల్సింది ఖచ్చితంగా నువ్వు పొందుకునేలాగా ప్రభు నీ పక్షమున ఉండబోతున్నాడు ఈ ప్రార్థనల ద్వారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎస్ అండి, ఖచ్చితంగా అన్యాయానికి గురైన వారి జీవితాల్లో వారి పక్షాన ఆయన ఉండి న్యాయము చేయువాడు ఆయన. దేవుని నామానికి మహిమ కలుగును గాక. వీళ్ళు ప్రార్థనతో సాధించలేకపోయారు. వారి పక్కన న్యాయం ఉన్నా, న్యాయమైన పోరాటం చేస్తున్నా 2 సార్లు ఓడిపోయిన పరిస్థితి. సేమ్ సిచ్యువేషన్ ఈరోజు నీ లైఫ్లో జరగకపోవచ్చేమో, కానీ అలాంటి ఒక కోణం గుండా నువ్వు వెళ్తుండొచ్చేమో ఈరోజు.
కానీ నా ప్రభు అంటున్నాడు ఈరోజు, ఇదిగో నీ దేవుడు నీ అన్యాయాన్నట పాతాళానికి తొక్కి న్యాయాన్ని గెలిపించి విజయ వీరుడిగా నీ సన్నిధిలో, ఆయన సన్నిధిలో సాక్ష్యం నిలబెట్టేలాగా దేవుని పట్ల కార్యం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. నీ పక్షమున అన్యాయముగా ప్రవర్తిస్తున్న వాడిని పాతాళానికి తొక్కబోతున్నాడు ఈ ప్రార్థన ద్వారా. దేవునికి స్తోత్రం. నమ్మి విశ్వసించండి. ఈరోజు ఎప్పుడైతే వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారో అక్కడ చూడండి 41వ వచనం అదే అధ్యాయంలో, 2 సార్లు ఓడిపోయిన వారు ఇజ్రాయేలులు తిరిగినప్పుడు బెన్యామీయులు తమకు అపజయము కలిగినదని తెలుసుకొని విభ్రాంతి నొంది ఎడారి మార్గము తట్టు వెళ్ళుదుమని ఇశ్రాయేలు ఎదుట వెనుకకు తిరిగి రాని యుద్ధమునకు తరమబడగా పట్టణములో నుండి వచ్చిన వారు మధ్య మార్గం అందే వారిని చంపిరి. హల్లెలూయా. చూడండి, ఎప్పుడైతే ఇజ్రాయేలులు ఉపవాసం ఉండి ఎదురు తిరుగుతున్నారో బెన్యామీలకు అర్థమైపోయింది. ఏమర్థమైంది? తమకు అపజయము వస్తుందని విభ్రాంతి నొందుతున్నారట. దేవునికి స్తోత్రం. విభ్రాంతి అంటే షాక్ అయిపోయినారు. ఎందుకు? 2 సార్లు ఓడగొట్టాం కాబట్టి ఈసారి వచ్చినా సరే మిమ్మల్ని ఈజీగా ఓడగొట్టేస్తాం. 40,000 మంది ఆల్రెడీ చంపేశాం, ఇంకేముంటారు, ఇంకో కొంతమంది ఉంటారు, వాళ్ళని కూడా ఈజీగా చంపేస్తాం అనుకొని చాలా ఉత్సాహంగా ఉన్నారు వీళ్ళు యుద్ధం చేయటానికి. ఎవరు? బెన్యామీలు. రండ్రా ఈసారి కూడా అన్నట్లుగా ఉన్నారు. కానీ ఈసారి వారు ప్రార్థనతో రాలా, ఓన్లీ ప్రార్థన చేసి రాలా. ఏం చేసి వచ్చారండి? ఉపవాస ప్రార్థన చేసి తిరుగుతూ ఉంటే వారికి అర్థమవుతా ఉంది, వాళ్ళ బలాన్ని బట్టి, వాళ్ళ శక్తిని బట్టి, వాళ్ళ యుద్ధ వాళ్ళ దేవుడు వాళ్ళ చేతులకు నేర్పిన యుద్ధాన్ని బట్టి అర్థమయ్యి వారికి ఏమవుతుందంట? విభ్రాంతి నొందుతున్నారంట. వామ్మో, ఇప్పటిదాకా చాలా బలహీనంగా ఉన్నారు, ఇప్పటిదాకా ఏమి చేతగానట్లుగా ఉన్నారు, ఇదేంటి ఇప్పుడు ఇలా మారిపోయారని షాక్కు గురైపోయారంట వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత ఆ కింద వచనాల్లో మీరు గనక చూస్తే మార్గం మధ్యలో దారిలోనే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఎలాగైతే ఇజ్రాయెల్ ప్రజల్ని దారుణంగా చంపారో అంతకంటే దారుణంగా వారిని చంపేటట్టు ప్రభు వాళ్ళకి ఏమిచ్చాడంట? బలమునిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇజ్రాయెల్ గోత్రానికి ఏమిచ్చాడట? బలమునిచ్చాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఏది నీకు అసాధ్యంగా ఉందో నాకు తెలియదు ఈరోజు. నీ అప్పులు నీకు అసాధ్యంగా ఉన్నాయా? నీ పిల్లల పెళ్ళిళ్ళు నీకు అసాధ్యంగా ఉన్నాయా? నువ్వు ఒకటి కట్టుకోవడంలో నీకు అసాధ్యంగా ఉందా నాకు తెలియదు. కానీ నా దేవుడు అసాధ్యమైన వాటిని సాధ్యము చేయుటకు సామర్థ్యం కలిగిన వాడు. ఈ ఉపవాస ప్రార్థనలో నీ మొర విని నీకు ఏది అసాధ్యంగా ఉందో దాన్ని సాధ్యము చేస్తానని ఈరోజు నీతో వాగ్దానం చేస్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఆ రోజు ఇజ్రాయెల్ మొర విని వారికి ఉత్తరం ఇచ్చాడు. ఈరోజు కూడా నీ మొర విని ఖచ్చితంగా నీకు ఆయన ఉత్తరం ఇస్తాడు.
బైబిల్లో నాకు ఎప్పుడు ఇష్టమైన మాట, నేను ఎప్పుడు కృంగిపోయినా, నాకు ఎప్పుడు బలహీనం వచ్చినా నన్ను నేను బలపరుచుకునే మాట ఏంటో తెలుసా అండి? ఎప్పుడు మీకు చెప్తానే ఉంటాను, నలిగిన ప్రాణమును ఆయన అలక్ష్యము చెయ్యడు. దేవునికి స్తోత్రం. నలిగిపోయి దేవుడి సన్నిధికి వచ్చిన సహోదరి, నలిగిపోయిన నిన్ను ఆయన అలక్ష్యము చేయడు. ఆయన బలహీనుల్ని ఇంకా బలహీన పెట్టడు. బలహీనుల్ని ఆయన ఏం చేస్తాడో తెలుసా? బలపరుస్తాడు. హల్లెలూయా. ఏమీ లేని వాడిని ఆయన ఏం చేస్తాడట? సమస్తము ఉన్నవాడిగా మారుస్తాడట. దేవునికి స్తోత్రం. ఈరోజు ఏమీ లేనివాడిగా, ఏమి చేతగాని వాడిగా, ఎంతో బలహీనురాలుగా ఇక్కడికి నువ్వు వచ్చినట్లయితే నా ప్రభు అంటున్నాడు, ఏమీ లేని నిన్ను, ఏమీ చేతగాని నిన్ను బలవంతుడిగా, సమస్తము పొందిన వాడిగా ఈ ఉపవాస ప్రార్థనలో నిన్ను మలచి బలపరిచి నిన్ను పంపిస్తానంటున్నాడండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. వేదన పడుతున్నవాడా, తరమబడుతున్నవాడా, దుఃఖిస్తున్నవాడా, ప్రభునితో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? ఉపవాస ప్రార్థన కూడా చేస్తున్నానయ్యా, ఎన్నో దినముల నుంచి నీ సన్నిధిలో కనిపెడుతున్నానయ్యా అని ఈరోజు నువ్వు అడుగుతున్న వాడివైతే, అడుగుతున్న దానివైతే ప్రభు అంటున్నాడు, ఒకవేళ ఈరోజు ఇక్కడ నీకు ఉత్తరం రాకపోవచ్చేమో, కానీ ఒకటి నమ్ము, ఈరోజు ఏంటో తెలుసా? ఇక్కడ నువ్వు ఉపవాసం ఉండి ఆయన సన్నిధిలో, బేతేలు అనగా ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తుండగా ఆయన నిన్ను గాయపరిచే వారితో ఈరోజు ఆయన మాట్లాడబోతున్నాడు. నిన్ను ఎవడు శ్రమ పెడుతున్నాడో వాడితో ఈరోజు ఆయన మాట్లాడబోతున్నాడు. నిన్ను ఎవడు భయానికి గురి చేస్తున్నాడో వాడి శిబిరంలో, వాడి ఇంటిలో భయ క్రంపన, లేకపోతే భయము ప్రకంపనలు ఆయన ఈరోజు పుట్టించబోతున్నాడు. రిసీవ్ యేసు నామములో. ఎస్, దేవునికి మహిమ కలుగును గాక. శాపాన్ని వాడి ఇంటికి పంపబోతున్నాడు ఈరోజు. హల్లెలూయా. వాడు భయముతో అల్లాడిపోయేలాగా నా దేవుడు కార్యము చేస్తున్నాడు ఈరోజు. ఎందుకంటే బాధతో, నలిగిపోయిన మనస్సుతో, హృదయ భారముతో, వేదనతో ఆయన సన్నిధికి వచ్చి ఉపవాసం ఉండి కన్నీరు గారుస్తున్న నిన్ను ఆయన ఇక బాధ పెట్టదలుచుకోలేదు. నీ పక్షమున ఆయన నుండి యుద్ధము చేయాలని ఆశపడి ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. బిడ్డ, ఈ రోజు నీ పక్షమున నిశ్చయముగా నిన్ను ఎవడు బాధ పెడుతున్నాడు, నిన్ను ఎవడు శ్రమ పెడుతున్నాడు, నిన్ను ఎవడు ఇబ్బంది పెడుతున్నాడో వాడి ఇంటికి నేను దర్శిస్తాను, వాడికి నా శాపాన్ని పంపుతానని ఈరోజు నీతో వాగ్దానం చేస్తున్నాడు ఆయన. రిసీవ్ యేసు నామములో. ఎస్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నిజంగా నా వ్యక్తిగత సాక్షి నేను చెప్పగలను. ఈరోజు గడిచిన ఒక 10-15 డేస్ నుంచి భయంకరంగా పెయిన్స్, బాడీ పెయిన్స్, ఎంత బలహీనమైపోతున్నానంటే రోజు రోజుకి బాధ, చెప్పుకోలేని పరిస్థితి. నిజంగా దేవుని బిడ్డలారా, ఈరోజు మార్నింగ్ ఇక్కడికి వస్తూ కూడా చాలా డల్గా, చాలా నిస్సత్తుతో మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తున్నాను. బాధతో, సిగ్గుతో, ఎలా అయ్యా నీ ప్రజల ముందు నేను ఎలా నిలబడాలని నేను ఏడ్చి ప్రార్థన చేశానండి. నిజంగా మీరు నమ్మండి, 11 o'clockకి నా Prayer అయిపోయింది. 10కి నేను ఇక్కడికి వచ్చి 11 o'clockకి నేను నా రూమ్లోకి వెళ్ళి అలాగే కూర్చుండిపోయాను మౌనంగా, అంతే. 11:30కి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, నాలో ఒక నూతనమైన శక్తి నా ప్రభు నాలో నింపాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎస్, దేవునికి స్తోత్రం. ఎంత శక్తి అంటే ఆయన రథము వెనక పరిగెత్తగలిగిన శక్తి ఈరోజు దేవుడు నాకు ఆయన అనుగ్రహించాడు. హల్లెలూయా. ఆయన సన్నిధిలో ఏడ్చిన వాణ్ణి, ఆయన సన్నిధిలో దిగాలుగా కూర్చున్న వాణ్ణి ఆయన అలాగే మరలా తిరిగి పంపించాడు. దేవునికి స్తోత్రం. మానక సిగ్గు మాని ఆయన సన్నిధిలో అడిగిన వాణ్ణి నిశ్చయంగా ఆయన ఆదరిస్తాడు, కనికరిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మీకు ఒకటే మాట దేవుడు మనతో మాట్లాడుతుంది, నాన్న నువ్వు దిగులు పడద్దు, నువ్వు బలము తెచ్చుకోగలవు, నీకు ఆ శక్తి నేను ఇచ్చాను, ఆ బలము నీకు ఇచ్చాను. గుండె గాయాల్ని బాగు చేయవాడు ఆయన. దేవునికి స్తోత్రం. ఈరోజు ఆయన మంచితనం అంతా ఈ రోజు నుంచి నువ్వు అనుభవించేలాగా ఆయన కార్యము చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన మంచితనం ఎంతండి, చెప్పలేనంత, ఊహించలేనంత అటువంటి గొప్ప మంచితనము, ఆయన మంచితనము యొక్క కార్యాలు నువ్వు అనుభవించేలాగా నా ప్రభు నీ జీవితంలో కార్యాలు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉపవాస ప్రార్థన ద్వారా వచ్చే విజయాన్ని ఈరోజు లిటరలీ పొంది నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళబోతున్నావు. దేవునికి స్తోత్రం. ఒకవేళ నిస్సత్తువతో ఇక్కడికి వచ్చి ఉండొచ్చు, గుండె నిబ్బరముతో బాధతో ఇక్కడికి నువ్వు వచ్చి ఉండొచ్చు. నువ్వు నమ్ము, ఉదయం నేను ఇలాగే వచ్చానండి, చాలా బలహీనతతో వచ్చాను. ఈరోజు మీ ముందు నిలబడగలుగుతానా అనే కూడా నాకు ఆ హోప్ లేదు. కానీ ప్రార్థన చేసి నా దేవుణ్ణి అడిగానయ్యా, నీ బిడ్డలను సిగ్గుపరిచే దేవుడు కాదని నేను ఎప్పుడైతే అడిగానో నా దేవుడు శక్తికి మించి బలమైన శక్తితో నన్ను నింపి ఈరోజు మీ ముందు నిలబడ్డానికి ఆయన కృప అనుగ్రహించాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు వచ్చినప్పుడు బలహీనతతో వచ్చి ఉండొచ్చు, న్యాచురల్గా వచ్చి ఉండొచ్చు, కానీ సూపర్ న్యాచురల్ పవర్తో నిన్ను నింపి ఆయన పంపబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యుద్ధ వీరుడి చేతిలో ఓడిపోయిన దానా ఇక గెలిచేవాడిగా నిన్ను మార్చి పంపబోతున్నాడు ఆయన. హల్లెలూయా. ఈసారి నువ్వు వాడితో పోరాడబోతున్నావు. వాడితో పోరాడి మరలా ఓడిపోయిన వెనక్కి రాబోట్లేదు. ఎందుకంటే నా దేవుడు ఈరోజు నీ చేతికి వేళ్లకు యుద్ధమును నేర్పి బలపరిచి పంపిస్తున్నాడు. కాబట్టి తిరిగి మరలా వాడి తలను పాతాళానికి తొక్కి ఇంటికి వచ్చేవాడిగా నీ బ్రతుకును, నీ జీవితాన్ని, నీ ఆత్మీయతను ఆయన మార్చబోతున్నాడు ఈరోజు. ఎస్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఉపవాస ప్రార్థనలో గొప్ప విజయాన్ని నీకు ఆయన అనుగ్రహించు. నన్ను నమ్మి విశ్వసించు. దేని కొరకు ఎన్ని రోజులు నువ్వు చాలాసార్లు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఉండొచ్చు, ఎప్పుడూ పొందుకోలేని మేలు ఈ ఉపవాస ప్రార్థనలో ప్రత్యేకంగా నీకు ఇవ్వటానికి ఆయన ఇక్కడికి ఈ ప్రాంగణంలో సంచరిస్తున్నాడండి. దేవునికి స్తోత్రం. నమ్మండి, విశ్వసించండి. ప్రభు కార్యాలు బలంగా మన జీవితంలో ప్రారంభం కాబోతున్నాయి.
అన్యాయం అయిపోయాడు ఇశ్రాయేలు గోత్రం వాడు, ఏడ్చాడు, పిచ్చివాడైపోయాడు, ప్రార్థన చేశాడు, అయినా 2 సార్లు ఓడిపోయాడు. కానీ ఎప్పుడైతే ఉపవాసం ఉన్నాడో కత్తికి కత్తి నరుకుకుంటూ వెళ్ళేవాడిగా ఏం చేశాడండి? వ్యూహాన్ని నేర్పించి వాడిని గెలిపించాడు. దేవునికి స్తోత్రం. నీ ప్రజల మధ్యలో, నీ సంఘం మధ్యలో ఒక ఉన్నతమైన వాడిగా, గొప్పగా గెలుపు పొందేవాడిగా దేవుడు ఈరోజు నిన్ను మార్చబోతున్నాడు. అట్టి కృప త్రియేక దేవుడు మనకిచ్చి ఏదైతే తన మాట్లాడారో ప్రతి మాట రూఢిపరిచి మనల్ని పంపునుగాక. మోకరించి ప్రార్థన చేద్దాం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుంటే, ఎస్, అన్యాయం అయిపోయిన వారికి ఆయన న్యాయం తీర్చేవాడు. మనుషులు నీకు అన్యాయం చేస్తుండొచ్చు, అన్యాయపు తీర్పు నిన్ను తీర్చుండొచ్చు, కానీ నీ దేవుడు ఎవరో తెలుసా? నీతి కలిగిన న్యాయాధిపతి బిడ్డ. ధైర్యం తెచ్చుకో, బలం తెచ్చుకో. ఏ కోర్టులు కూడా నిన్ను ఓడించొచ్చేమో, కానీ పరలోకపు కోర్టు ఈరోజు నీకు ఒక గొప్ప విడుదల డిక్లేర్ చేస్తుంది. ఎస్, దాన్నే నీ జీవితంలో జరగబోతుంది ఈరోజు. ఆశ్చర్యకరుడా, ఎంత గొప్ప దేవుడవయ్యా. నీ బిడ్డలు నీ సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు గొప్ప విజయాన్ని అనుగ్రహించిన దేవుడవు కదా. ఈరోజు నాతో మాట్లాడినందుకు కృతజ్ఞతలయ్యా. తరమబడుతున్న వాడిని, వేదన పడుతున్న వాడిని నువ్వు గొప్పగా లేవనెత్తువాడవు అయ్యా. ఎవరిని బట్టి నేను బాధపడుతున్నాను, ఏ రోగాన్ని బట్టి నేను సఫర్ అవుతున్నాను, ఏ శక్తులను బట్టి నేను దిగులు పడుతున్నానో నీకు తెలుసు. నా దిగులు, నా వేదన, నా దుఃఖం అన్నీ నీకు తెలుసు అయ్యా. ఈరోజు వాటన్నిటికీ తగ్గ ప్రతిఫలం నేను పొందుకోవాలి. యేసు నామంలో అట్టి కార్యం నా పట్ల జరగాలి. విశ్వాసంతో నేను డిక్లేర్ చేస్తున్నాను, ప్రకటిస్తున్నాను, ప్రవచిస్తున్నాను. గొప్ప విడుదల నేను నా బిడ్డలు పొందుకుందుము గాక. యేసయ్యా, నీ కార్యాలు బలంగా జరిగించండి, కృపను కుమ్మరింపచేయండి అయ్యా. తండ్రి, మీకు అసాధ్యమైంది మరుగైంది ఏది లేదు. నీ బిడ్డల జీవితాల్లో ప్రతి పరిస్థితిని ఎరిగి ఉన్నావు. నువ్వు మాట్లాడినట్టుగా ఈరోజు గొప్ప విజయాలు వారింటిని తలుపు తట్టాలయ్యా, వారింటిని తలుపు తట్టాలి ఈరోజు. అటు కార్యము వారి జీవితాల్లో జరిగించి అన్యాయమైపోయిన వారికి నువ్వు న్యాయము తీర్చివాడవయ్యా. అన్యాయస్తుల మధ్యలో నువ్వు గెలిపించువాడవయ్యా. ఊరంతా ఒకటైనా, ప్రపంచమంతా ఒకటైనా నీ బిడ్డలు నువ్వు గెలిపిస్తావు, లేవనెత్తుతావయ్యా. ఆశ్చర్యకరుడా, మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ నీ సన్నిధిలో మనవి చేసుకొని వేడుకొని పొంది ఉన్నామని నమ్ముతూ యేసునామంలో అడిగి వేడుకొని నువ్విచ్చే న్యాయమైన తీర్పును మేము పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.